ఈరోజు కమలాపూర్ పట్టణ కేంద్రంలో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో గౌరవశ్రీ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి సిగ్గు మానం శర శరం లజ్జ లేనటువంటి హుజురాబాద్ ప్రతిష్టను యావత్ తెలంగాణ రాష్ట్రంలో దిగజారుస్తున్నటువంటి మన హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి, పిచ్చి కుక్క కౌశిక్ రెడ్డి ఈరోజు పట్ కమలాపూర్ పట్టణ కేంద్రంలో పిచ్చి కుక్కకు కౌశిక్ రెడ్డి బొమ్మ తలి తలిగించి బొమ్మ కాలబెట్టడం జరిగింది. కౌశిక్ రెడ్డి ఖబర్దార్, ఇదే కమలాపూర్ బస్టాండ్ వద్ద చౌరస్తా వద్ద నాడు ఎన్నికల్లో నేను వెయ్యి కోట్లు తీసుకొస్తా, నాకు ఓటేయండి అని చెప్పేసి భార్య పిల్లలతో సహా నువ్వు బయటకు వచ్చి చేసిన ప్రచారాన్ని మర్చిపోయి నేడు అధికారంలోకి టీఆర్ఎస్ రాకపోవడంతో ఏం చేయాలో తెలియక వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ ఏం చేయాలో తెలియక వారి మెప్పు పొందడం కోసం కేవలం ఇష్టానుసారంగా మాట్లాడితే.